నమస్కారం. నేను యువరాజ్యం సమన్వయకర్త, kalyandurg నియోజకవర్గం. ఒక విషయం మాట్లాడుకోదలిచిన విషయం ఏంటంటే, ఇటీవల దాదాపుగా ఒక 10 రోజుల నుంచి kalyandurg శాసనసభ్యులైనటువంటి అమిలినేని సురేంద్రబాబు గారి పైన వచ్చిన అవినీతి ఆరోపణలపై ఒక చిన్న విషయం మాట్లాడదలుచుకున్నాం. ఏఎస్బి అంటే ఏ అంటే అమిలినేని, ఎస్ అంటే సురేంద్ర, బి అంటే బాబు అని కొద్దిమంది అనుకుంటున్నారు. ఏ అంటే అభివృద్ధి, ఎస్ అంటే సంక్షేమం, బి అంటే భరోసా ఇచ్చి kalyandurg నియోజకవర్గ ప్రజలు 35,000 పైచిలుకు మెజార్టీతో గెలుపొందించారు. అటువంటి వ్యక్తి దగ్గరికి ఎంతోమంది వస్తుంటారు, పూలదండలు వేస్తుంటారు, శాల్వాలు కప్పుతుంటారు. అలాంటి వ్యక్తి పైన ఎవరో మీసేవ బాబు అనే వ్యక్తి చేసిన అవినీతిని అంటగట్టడం చాలా బాధాకరం, చాలా దుర్మార్గం, చాలా హాస్యాస్పదం. నిన్నటి రోజున kalyandurg సీనియర్ న్యాయవాది దేవేంద్రప్ప గారు చెప్పినట్టు ఒక గుమాస్తా తప్పు చేస్తే న్యాయవాదికి అంటగట్టడం ఎంత హాస్యాస్పదమో, ఒక రాజకీయ నాయకుని దగ్గరికి ఎంతో మంది వేల మంది వచ్చి వెళ్తుంటారు. అలాంటి వ్యక్తి పైన అవినీతి మరకలు అంటగట్టడం చాలా హాస్యాస్పదం. అలాగే సురేంద్రబాబు గారికి ఒక చిన్న విన్నపం, నా యొక్క సందేశం, ఇది ఒక సెంటిమెంట్గా భావిస్తున్నాను. kalyandurg నియోజకవర్గం నుంచి మొదటిసారి ఎమ్మెల్యే అయినటువంటి రఘురెడ్డి గారు రెవెన్యూ మినిస్టర్ అయ్యారు. మొదటిసారి ఎమ్మెల్యే అయినటువంటి ఉషా శ్రీచరణ్ గారు స్త్రీ శిశు శాఖ మంత్రులు అయ్యారు. అలాగే మీకు కూడా అవకాశం ఉందేమో, ఇదే ఒక అదృష్టంగా భావించి మీ పైన అవినీతి మరకలు అంటగడుతున్నారేమో. Sir, all the best. Me లాయర్ are అలెక్స్, kalyandurg నియోజకవర్గం. అలాగే గౌరవనీయులు శాసనసభ్యులు kalyandurg ఎమ్మెల్యే అయినటువంటి సురేంద్ర బాబు గారికి మా నియోజకవర్గం తరపున ఒక చిన్న విన్నపం ఏమంటే, మా యొక్క ఆర్డిటికి విదేశీ నిధులు పునరుద్ధరణ జరిపి మా ఆర్డిటికి, మాంచు సార్కి మరియు మా యొక్క బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ఆర్డిటికి పూర్వపు వైభవం తీసుకురావాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ లాయర్ ఆర్కే అలెక్స్, kalyandurg నియోజకవర్గం యువరాజ్యం సమన్వయకర్త.